క్రైస్తవ జీవితం సాఫీగా జరగాలి అంటే మనకి కావలసినవి రెండే రెండు. ఒకటి ప్రార్థన, రెండవది వాక్యం. ఈ రెండు లేకుండా ఏ మనిషి కూడా సరిగ్గా పరిపూర్ణమైన క్రైస్తవ జీవితం చేయలేడు, సాధించలేడు. పరిపూర్ణమైన క్రైస్తవుడుగా ఉండడం అనేది అసాధ్యం, జరిగే పనే కాదు. అంటే లోకంలో మనిషికి ఏముండాలి? క్రైస్తవుడు అన్నాడు అంటే ఒకటి అతడు ప్రార్థన చేసేవాడు అని అర్థం. రెండవది అతడు వాక్యాన్ని ఎరిగినవాడు, వాక్యాన్ని చదివేవాడు, వాక్యాన్ని ధ్యానం చేసేవాడు. ఒక మాటలో చెప్పాలంటే వాక్యంతో సహవాసం కలిగిన వాడు అని అర్థం. ఈ రెండిట్లో ఏది లేకపోయినా సరే ఆ క్రైస్తవ జీవితం ఎట్లాంటిదంటే ఒంటెద్దు ఒంటి కాలు మీద నడకలాగా ఉంటుంది. ఒంటి కాలు మీద నడక ఎంతకాలం కొనసాగిస్తావు మీరు చెప్పండి? రెండు కాళ్ళు ఉంటే ఎంత దూరమైనా దా వేసుకుంటూ వెళ్ళిపోతావు. మరి ఒకే కాలు ఉంది, కుంటుకుంటూ కుంటుకుంటూ ఎంతకాలం నడుస్తావు? కొద్ది నిమిషాలు పోతావు, కొద్ది దూరం పోతావు, ఇంకంతే, అంతకంటే ఇంకా ఉండదు నీ శక్తి. కాబట్టి క్రైస్తవ జీవితం సరిగ్గా జరగాలి అంటే ప్రార్థన ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. ప్రార్థన ఎట్లా ఉండాలి? జాగ్రత్తగా విందాం. ప్రార్థన ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలంటే ఎడతెగక ఉండాలి. ఎట్లా ఉండాలని దేవుని వాక్యం చెప్తుందంటే ఎడతెగక ప్రార్థించండి. ఎడతెగక, వితౌట్ సీజింగ్ అంటే ఆపటం అనేది లేకుండా, ఎక్కడా కూడా స్టాపింగ్ అనేది లేకుండా కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఇది వింటే మనకి చాలా వింతగా అనిపిస్తుంది. ఏదేంటి కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉండాలా? ఇక తినకూడదా, తాగకూడదా, పని బాటలు చేసుకోకూడదా, ఇక ఎప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేస్తూనే ఉండాలా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. దేవుడు మాట్లాడుతున్న భావం ఏంటంటే ప్రార్థన చేయాలి. ఎట్లాగా చేయాలి? ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ ప్రార్థన చేసే విధానంలో చాలామంది అనుకుంటారు ప్రార్థన అంటే మోకాళ్ళు ఊని మాత్రమే చేయాలి, అలా చేస్తే ప్రార్థన, లేకపోతే లేదు. మంచిదే, మోకాళ్ళుని ప్రార్థన చేయటం మంచిదే, నిలబడి ప్రార్థన చేయడం మంచిదే, సాష్టాంగం పడి ప్రార్థన చేయడం మంచిదే, లేదా కూర్చొని ప్రార్థన చేయడం మంచిదే. ఇట్లాగా బైబిల్లో చాలా రకాలుగా మనుషులు ప్రార్థన చేశారు, శరీరాన్ని వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటూ.
అయితే దీంట్లో మోకాళ్ళు ఊనిన ప్రార్థన ఎక్కువ మంది దానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం. అంటే మోకరించి ప్రార్థన చేస్తే, ఎందుకంటే మన కాన్సన్ట్రేషను, మన ఏకాగ్రత అన్నీ కూడా ఒక చోట ఉంటాయి అని ఉద్దేశంతో. యాకోబు అవసాన దశలో, ఎప్పుడంటున్నాం? అవసాన దశలో అంటే ముసలివాడైపోయి వృద్ధుడైపోయి చనిపోబోతున్న సమయంలో మోకాళ్ళు ఊనాడు అని దేవుని వాక్యంలో చదువుకుంటాం. మనకి కొంచెం వయసు రాగానే మోకాళ్ళు వంగట్లేదండి, సహకరించట్లేదండి, నేను కాళ్ళు చాపుకొని ప్రార్థన చేస్తానండి, నేను నించొని ప్రార్థన చేస్తానండి అనేవాళ్ళు ఉన్నారు. అలా చేయడం తప్పు అని కాదు, కానీ యాకోబు యొక్క విధానం చూస్తే అవసాన దశలో కూడా మోకాళ్ళు ఊనాడు, తన చేతి కర్ర మొదల మీద ఆనుకొని. మోకాళ్ళు ఊనడం అంటే అంత బలం లేదు, కానీ ఏం చేశాడు? చేతి కర్ర ఉంది, ఆ మొదల మీద ఆనుకొని మోకాళ్ళు ఊనాడు యాకోబు. ఇలాగా భక్తుల యొక్క జీవితాలు మనం చూస్తే ప్రార్థన వాళ్ళ జీవితంలో బలమైన ఆయుధంగా ఉంది. ఎలా ఉంది? బలమైన ఆయుధంగా ఉంది. ప్రార్థన లేకుండా క్రైస్తవ జీవితం ఎట్లాంటిదంటే, మన భాషలో చెప్పాలంటే ఉప్పు లేని కూర లాంటిది. ఎట్లాంటిది అంటున్నాం? ఉప్పు లేని కూర. బాగా ఉంది, మంచి మసాలా వేసావు, అదేసావు, ఇదేసావు, మంచి గుమగుమలాడుతూ ఉంది, కానీ తినబోయేటప్పటికి ఏ రుచి లేదు. అంటే ఏం తక్కువైంది? ఉప్పు తక్కువైంది. లోకంలో ఒక సామెత ఉంది, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని అంటదంట ఉప్పు. అంటే అన్నీ వేసినప్పుడు ఒక ఎత్తు అయితే వాటన్నిటికీ రుచి రావాలి అంటే ఏం వేయాలి? ఉప్పు వేయాలి. ఈ లోకంలో క్రైస్తవ జీవితం అనేది అట్లాంటిది, సారం కలిగినది. అట్లాంటి సారం కలిగిన క్రైస్తవ జీవితం ప్రార్థనతోనే సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రార్థనే క్రైస్తవునికి ఆధారం, ప్రార్థనే క్రైస్తవునికి ఊపిరి. ఎట్లాంటిదంట? ఊపిరి. అందుకనే దేవుని వాక్యం ఏముందంటే ఎడతెగక ప్రార్థన చేయండి. మనం ఊపిరి ఎట్లా తీసుకుంటాం? అప్పుడప్పుడు తీసుకుంటామా? లేకపోతే గంటకు ఒకసారి తీసుకుంటామా? లేకపోతే వారంలో ఒకసారి ఊపిరి తీసుకొని మిగతా సమయం మామూలుగా ఉంటామా? చెప్పండి.
ప్రతి క్షణం తీసుకుంటానే ఉంటాం, అవునా కాదా? మరి ఊపిరి తీసుకుంటున్నాం కదా చెప్పేసి మిగతా పనులు ఆగిపోతున్నాయా చెప్పండి? నేను ఊపిరి తీసుకుంటున్నానండి, నా పనులు ఆపుకొని మరి ఊపిరి తీసుకుంటున్నా అని అంటావా? అనం. పనులు పనులు జరుగుతూనే ఉంటాయి, శ్వాస నిశ్వాసలు జరుగుతూనే ఉంటాయి. ఇది ప్రార్థన చేసే విధానం. అంటే మన పని మనం చేస్తూనే ఉండాలి, ప్రార్థన మాత్రం ఒక ఊపిరిలాగా సాగుతూనే ఉండాలి, కొనసాగుతూనే ఉండాలి. బ్రదర్ లారెన్స్ అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఏం పేరు? బ్రదర్ లారెన్స్. ఆయన దైవ సాన్నిధ్యాభ్యాసం అనే పుస్తకం రాశాడు. ఏ పుస్తకం పేరు అది? దైవ సాన్నిధ్యాభ్యాసం. ఆయన కుంటివాడు, తన కాళ్ళు చచ్చుబడినాయి. మిలిటరీలో వంటవాడిగా ఉండేవాడు. ఏం చేసేవాడు? మిలిటరీలో వంటవాడిగా ఉన్నాడు. ఎంతోమంది సైనికులకి ఈయన ప్రతిరోజు వండాలి. మిలిటరీ అంటే మీకు తెలుసు కదా, బోర్డర్లో ఉంటారు, చలికి ఎండకి వానకి దేశాన్ని సంరక్షిస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఒక వంటవాడు అవసరమే. వాళ్ళు ఇల్లు వాకిలి భార్యా బిడ్డలందరినీ వదిలేసి బోర్డర్లో మనందరి కోసం ప్రాణత్యాగం చేస్తూ ఉంటారు. వాళ్ళు చలికి ఎండకి తడుచుకుంటూ దేశం కోసం పాటుపడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి భోజనం వండి పెట్టాలంటే ఒకళ్ళు ఉండాలి. ఈ బ్రదర్ లారెన్స్ అనే ఆయన వాళ్ళకి వంటవాడిగా ఉండేవాడు. ఆయన ప్రతిసారి చాలా దూరం వెళ్ళాలి, వాళ్ళ కోసం సరుకులు ఇవన్నీ తీసుకొచ్చేవాడు. కారం ఎంత వేసేవాడో ఆయనకే తెలియదంట. ప్రార్థన చేస్తూనే ఉండేవాడు, ప్రార్థన చేస్తూనే చేతిలో తీసేవాడు, కారం ఉప్పేసేవాడు, ప్రార్థన చేస్తూనే ఉండేవాడు, తిప్పుతూనే ఉండేవాడు. అట్లాగా అన్నీ చక్కగా ఉండేవి. మిగతా వాళ్ళు అనేవాళ్ళు, ఏమండి ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇంత మంచిగా కరెక్ట్గా చేయరు, కానీ మీరు భలేగా ఉప్పు కారం అన్నీ భలేగా చక్కగా వేస్తున్నారు, ఎట్లా సాధ్యం అవుతుందండి మీకు? కరెక్ట్గా ఒక రోజు రెండు రోజులు కాదు, ప్రతిరోజు మేము చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు కూడా ఒకటి తక్కువ అని కానీ ఒకటి ఎక్కువ అని కానీ లేదు, బాగా కరెక్ట్గా వేసి అన్నీ మంచిగా చేస్తున్నారు, ఎట్లాగా సాధ్యం అవుతుందండి ఇది అని అంటే ఆయన అన్నాడు, నాకేమీ తెలియదండి, నేను ప్రతి క్షణం ప్రార్థన చేస్తూనే ఉంటాను, ఇట్లాగా చేత్తో ఉప్పే కానీ కారమే కానీ తీసివేస్తూనే ఉంటాను, ఇక అదంతా దేవుడు చూసుకుంటున్నాడు, నేనైతే ప్రార్థన చేస్తూ ముందుకు కొనసాగుతున్నాను అని ఆయన అనుభవాలన్నీ రాశాడు. ఆయన ప్రార్థన చేస్తూనే ప్రతి పని కూడా ప్రార్థన చేస్తూనే చేసేవాడు. అది వంటైనా సరే, కూరగాయలు తరగటమైనా సరే, కలపడమైనా సరే, ప్రతీది ప్రార్థన చేస్తూనే ఉండేవాడు, పని చేస్తూనే ఉండేవాడు. ఇది నిజంగా క్రైస్తవ జీవితం అంటే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ జీవితంలో ప్రార్థనని ఇట్లాగా అభ్యాసం చేసుకున్నావా?
మనం పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తాం. ఏం చేపిస్తాం? అక్షరాభ్యాసం చేపిస్తారు. అంటే మనకి క్రైస్తవులకైతే దీనికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వరు, కానీ కాస్త హిందువులైతే కనుక తప్పనిసరిగా చాటలో బియ్యం పోసి బియ్యంలో అక్షరాలు రాసి వాటి పట్టుకొని ఏలుతో రాపిస్తారు. దాన్ని అక్షరాభ్యాసం అని వాళ్ళు అంటారు. అదొక ఉత్సవంలాగా వేడుకలాగా జరుపుకుంటారు. అక్కడ నుంచి వాడికి చదువు అనేది ప్రారంభం అవుతుంది. క్రైస్తవులుగా మనకి కూడా ఇట్లాంటి ప్రార్థన అనే అక్షరాభ్యాసం అవసరమే. అప్పటి మొదలు నువ్వు ప్రతిరోజు దాన్ని అభ్యాసం చేస్తూనే ఉండాలి. ఎంతవరకు? నీవు చనిపోయేంతవరకు, లేదా దేవుని యొక్క రాకడ వచ్చేంతవరకు. నీ ప్రాణం పోకడన్నా జరగాలి, దేవుని రాకడన్నా జరగాలి. ఈ రెండు జరిగేంత వరకు, ఏదో ఒకటి జరిగేంత వరకు నీ జీవితంలో ప్రార్థన అనేది ఒక అలవాటుగా ఉండాలి. అలవాటుగా కాదు, అది నిత్యత్వం జరిగే కార్యంగా ఉండాలి. లేవీ కాండంలో దేవుడు బలు గురించి చెప్తూ, బలి గురించి చెప్తూ బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అని చెప్పాడు. ఏం చెప్పాడు? బలిపీఠం మీద అగ్ని ఎట్లా ఉండాలంట? నిత్యము కూడా మండుతూనే ఉండాలి, అది ఆరిపోకూడదు. మరి ఆరిపోతే యాజకుడు ఏం చేయాలి? ప్రతిసారి దాంట్లో కట్టెలు వేసి దాన్ని వెలిగిస్తూనే ఉండాలి. అస్సలు ఆరిపోయే ప్రసక్తే రాకూడదు బలిపీఠం మీద అగ్ని. ఇది పాత నిబంధనలో దేవుడు పెట్టిన కట్టడ. ఎవరైనా సరే ఏ క్షణమైనా సరే రావచ్చు, బలిపీఠం మీద ఏదో ఒక జంతువును దహించడానికి రావచ్చు. కాబట్టి ఇదేంటి బలిపీఠం మీద అగ్ని లేదేంటి, ఆరిపోయిందేంటి అనే అట్లాంటి మాట రాకూడదు. కాబట్టి యాజకుడు ఏం చేయాలి? ప్రతి నిత్యం దానికి కట్టెలు వేస్తూ ఆ బలిపీఠం మీద అగ్ని ఎప్పుడూ మండేలాగా చూసుకోవాలి. అది యాజకుని యొక్క బాధ్యత అని దేవుడు చెప్పాడు. క్రైస్తవ జీవితంలో కూడా ఇది మన బాధ్యత. ప్రతి క్షణం మనం ఏం చేయాలి? ఆ అగ్నిని ఎప్పుడూ మండిస్తూనే ఉండాలి. ప్రార్థన అనే అగ్ని ఏం చేయాలి? బలిపీఠం మీద అగ్ని. ఇక్కడ బలిపీఠం అంటే క్రైస్తవుని యొక్క జీవితం. ఆ క్రైస్తవుని యొక్క జీవితంలో ఈ అగ్ని అంటే ఈ ప్రార్థన అనే అగ్ని ఎట్లా ఉండాలి? నిత్యము మండుతూనే ఉండాలి. మరి ఆరిపోద్ది కదండి అప్పుడప్పుడు.
ఆరిపోద్దా లేదా? ఆరిపోతే మళ్ళీ ఏం చేయాలి? యాజకుడు వెంటనే ఆరిపోయిన దాకా ఉండకుండానే మళ్ళీ కట్టెలు తగిలిస్తూనే ఉండాలి. అలాగ ఎప్పుడు కూడా బలిపీఠం మీద అగ్ని మండుతూనే ఉండాలి అన్నాడు. క్రైస్తవుని జీవితం కూడా అట్లాంటిదే. ప్రార్థన ఎట్లా ఉండాలి? ఎప్పుడూ మండుతూనే ఉండాలి. ఎప్పుడు ఏ సమయంలో సరే మండుతూనే ఉండాలి. ఎప్పుడైతే క్రైస్తవ జీవితంలో ఇలాగా ప్రార్థన అనునిత్యం మండుతూ ఉంటుందో, కంటిన్యూగా జరుగుతూ ఉంటుందో, ఆ మనిషి జీవితంలో ఉన్న ప్రతి పాపం కూడా కాల్చివేయబడుతుంది ఆ ప్రార్థన అనే అగ్ని ద్వారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనిషి జీవితంలో ఉన్న గర్వం, అహంకారం ఇవన్నీ కూడా ఆ ప్రార్థన అనే అగ్నిలో కాలిపోతాయి, కాలిపోవాలి. పాత నిబంధనలో ఆ బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతూ ఉంటుంది కదా. యాజకుడు ఏం చేస్తాడంటే బలి పశువుని తీసుకొస్తాడు. బలి పశువుని తీసుకొచ్చి దాని తలను, కాళ్ళను, మొండాన్ని ఇవన్నీ వేరు చేసి దాంట్లో ఉన్న కొవ్వు మొత్తం తీసుకొచ్చి, చర్మం కింద కొవ్వు ఉంటుంది ప్రతి పశువుకి కూడా, ఆ కొవ్వు మొత్తం ఒలిచేసి ఆ కొవ్వు మొత్తాన్ని కూడా బలిహీ బలిపీఠం మీద దహించి వేయాలి. మీకు అర్థమైందా ఈ మాట? మనం ఏం చేస్తాం? కొవ్వు అనగానే తీసి పక్కనేస్తాం, లేకపోతే ఇంకేదో చేస్తాం. కానీ దేవుడు ఏం చెప్పాడంటే ఆ చర్మం కింద ఉన్న కొవ్వు అంతా కూడా దహన బలిపీఠం మీద దహించబడాలి, బలిపీఠం మీద. చివరికి ఆ తోకలో ఉన్న కొవ్వు కూడా, దేవుడు చెప్పిన మాట ప్రత్యేకంగా ఏంటంట, తోకలో ఉన్న కొవ్వు. తోకలో ఏముంటుందండి కొవ్వు? మనం అనుకుంటే మిగతా చోట అయితే ఉంటుంది, మరి తోకలో ఏముంటుంది కొవ్వు? అయినా సరే అక్కడ కూడా ఎంతో కొంత కొవ్వు అనేది ఉంటుంది. కాబట్టి ఆ తోకలో ఉన్న కొవ్వు కూడా తీసి బలిపీఠం మీద దహించాలి. ఇది దేవుడు చెప్పిన మాట. ఇక్కడ కొవ్వు అనేది క్రైస్తవుని జీవితంలో ఉన్నటువంటి గర్వాన్ని చూపించేది. దేన్ని చూపించేది? గర్వాన్ని చూపించేది. మన జీవితంలో ఉన్న గర్వం అంతా కూడా దహించి వేయబడాలి, దహించి వేయబడాలి. మనం అనుకుంటాం కొన్నిసార్లు దేన్ని బట్టి గర్విస్తూ ఉంటామంటే మనకున్నటువంటి పేరును బట్టి కొన్నిసార్లు గర్విస్తూ ఉంటాం. నాకు ఎంత పేరుంది, మాకు ఇంత బలగం ఉంది, ఇంతమంది ఉన్నారు మా ఇంటి పేరటోళ్ళు, లేకుంటే ఇదిగో నాకు ఇంత చదువు ఉంది, ఇంత ఆస్తి ఉంది, ఇంత డబ్బు ఉంది, ఇన్ని ఇళ్ళు ఉన్నాయి అని ఈ లోక సంబంధమైన వాటిని చూసుకొని మనం చాలాసార్లు గర్విస్తూ ఉంటాం.
నాకింత ఉద్యోగం ఉంది, నాకింత ఆదా ఉంది, నాకింత ఆస్తి ఉంది, నాకింత అంతస్తు ఉంది, ఇవన్నీ చూసుకొని ఏం చేస్తాం? మనిషిగా గర్విస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఈ లోక సంబంధమైన కాకపోయినా సెల్ఫ్ ఉంటుంది. సెల్ఫ్ అంటే ఇంత అందం ఉంది, ఇంత బలం ఉంది, ఇన్ని కండలు ఉన్నాయి, ఇంకా ఇదిగో ఇంత నాజుగ్గా ఉన్నాను, ఇంత స్మార్ట్గా ఉన్నాను, ఇంత అందంగా ఉన్నాను, ఇంత సౌందర్యంగా ఉన్నాను, ఇట్లాంటివన్నీ చూసుకొని దాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. గర్వం ఏ రూపంలో ఉన్నా సరే అది బలిపీఠం మీద దహించి వేయబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాత నిబంధనలో దేవుడు ఇదే చెప్పాడు. ఆ పశువు యొక్క కొవ్వు మొత్తం కూడా బలిపీఠం మీద దహించి వేయబడాలి. బలిపీఠం మీద అగ్ని ఎప్పుడూ మండుతూనే ఉండాలి. ఆ మండుతున్న అగ్నిలో ఈ కొవ్వు వేయాలి, దహించి వేయబడాలి, ఏ మాత్రం కూడా మిగలకూడదు. అలాగే క్రైస్తవ జీవితంలో మన జీవితంలో ఉన్నటువంటి గర్వం, అహంకారం, అతిశయం ఇవన్నీ కూడా ఈ ప్రార్థన అనే అగ్నిలో మండిపోవాలి, కాలిపోవాలి, ఏవి మిగలకూడదు. ఒకవేళ నీ జీవితంలో ప్రార్థన అగ్ని లేదు అనుకో, ఏమవుద్ది? ఆ కొవ్వు అట్లాగే ఉంటుంది, ఆ గర్వం అట్లాగే ఉంటుంది, ఆ అతిశయం అట్లాగే ఉంటుంది, ఆ అహంకారం అట్లాగే ఉంటుంది. ఇక నువ్వు క్రైస్తవుడివి అనిపించుకోవడానికి తగిన వాడివి కాదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు విశ్వాసివైనా, సేవకుడివైనా, ఇంకా రెవరెండ్వైనా, ఇంకా ఎవరైనా సరే నీ జీవితంలో గర్వం అనేది ఉంటే అది నీ పొజిషన్ బట్టి కానీ, నీ స్థితిని బట్టి కానీ, నీకున్న పదవిని బట్టి కానీ, నీకున్న హోదాని బట్టి కానీ, ఒకవేళ ఉండి దాన్ని బట్టి నీవు అతిశయిస్తూ ఉన్నావంటే దేవుని దృష్టిలో నీవు సరి అయిన వాడివి కానే కాదు. ఎందుకంటే ప్రార్థన అగ్నితో ఆ గర్వం అనే కొవ్వుని నీవు ఇంకా దహించలేదు కాబట్టి. ఎవరైతే తమ జీవితంలో ఉన్న ప్రార్థన అగ్నితో ఆ గర్వము అనే కొవ్వును దహిస్తారో వాళ్ళు ఎప్పుడూ విధేయతగానే ఉంటారు. వాళ్ళకున్న స్థితిగతులను బట్టి కానీ, మనుషులను బట్టి బట్టి కానీ, మంది మార్బలాన్ని బట్టి కానీ ఎప్పుడు కూడా అతిశయించరు. అతిశయిస్తున్నావు అంటే ఇంకా నీ జీవితంలో కొవ్వు ఉందన్నమాట. మీకు అర్థమైందండి? ఇక్కడ కొవ్వు అంటే మానవుని యొక్క గర్వం. చాలాసార్లు మనం కూడా ఈ మాట బయట వాడుతూ ఉంటాం. వాడు మాట వినకపోతే, ఇంకా వాడికి ఏదన్నా చేస్తే చూసివా ఎంత కొవ్వు ఉంది వీడిలో అంటాం.
అంటే నువ్వు పోయి చూసావా చర్మం ఒలిచి వాడి కొవ్వు? ఇక్కడ కొవ్వు అనేది వాడిలో ఉన్నటువంటి తలబిరుస్తనాన్ని చూపిస్తుంది, గర్వాన్ని చూపిస్తుంది, మాట వినని ఆ స్వభావాన్ని చూపిస్తుంది. వీటన్నిటిని కూడా మనం ఒకే ఒక మాటతో ఏమంటాం? వాడికి ఎంత కొవ్వు ఉందో అని ఒకే ఒక మాటతో అనేస్తాం. అలాగే క్రైస్తవులుగా మనకి కూడా ఎట్లాంటి కొవ్వు అనేది ఉంటుంది. ఆ కొవ్వు ఏం కావాలి? బలిపీఠం నుంచి వస్తున్న అగ్ని, ప్రార్థన అగ్నితో ప్రతి నిత్యం కూడా దహించబడుతూ ఉండాలి. అలా దహించబడితే అది దేవునికి అంగీకారమైన బలి పాత నిబంధనలో. మీకు అర్థమైందా? కొవ్వు ఎక్కడా కూడా వదిలేయకుండా అది మొత్తం కూడా అర్పించబడితే అప్పుడు దేవుడు ఆ బలిని అంగీకరిస్తాడు. నీ జీవితంలో కూడా నీ ప్రార్థన అనే బలిని దేవుడు అంగీకరించాలి అంటే నీ జీవితంలో ఉన్న కొవ్వు అంతా కూడా ఏం చేయాలి? దహించబడాలి. అలా దహించబడుతూ నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నిజంగా నీ ప్రార్థన చాలా శక్తివంతమైంది. చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే మనలో ఎట్లాంటి కొవ్వు ఏమి ఉండదు, కానీ ఆత్మ సంబంధమైన కొవ్వు ఉంటుంది. ఎట్లాంటి కొవ్వు ఇది? ఆత్మ సంబంధమైన కొవ్వు ఉంటుంది. నేను సేవకుణ్ణి, నేను సంఘ పెద్దని, నేను బిషప్ని, నేను రెవరెండ్ని, నేను డీకన్ని, నేను డీనుని, ఇంకా ఇట్లాంటి పదవులను బట్టి పోస్టులను బట్టి మనలో ఒక రకమైన గర్వం అనే కొవ్వు పేరుకొని పోతూ ఉంటుంది. నేను బాగా పాడగలిగేవాడిని, నేను బాగా ప్రసంగించగలిగేవాడిని, నేను మంచిగా ఆత్మీయంగా ఉండేవాడిని అని ఇట్లాంటి మనకు తెలియకుండానే ఒక కొవ్వు ఆత్మ సంబంధంగా మనలో పేరుకొని పోతూ ఉంటుంది. దీన్ని కూడా దేవుడు అంగీకరించాడు. మీకు అర్థమైందా? ఇది మంచిదే అండి. అతిశయించడం అంటే ఏ విషయాన్ని బట్టి కూడా నువ్వు అతిశయించకూడదు. దీన్ని బట్టి కూడా దేవుడు నిన్ను బయటే ఉంచుతాడు. మనకు బాగా తెలుసు, పెద్ద కుమారుడు బయట ఎందుకున్నాడు? తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో పెద్ద కుమారుడు బయట ఎందుకు ఉండిపోయాడు? ప్రతిరోజు తండ్రి ఇంట్లోనే ఉండేవాడు, తండ్రి చెప్పిన పనే చేస్తూ ఉండేవాడు, అన్నీ చేసేవాడు. చిన్న కుమారుడు లోపలికి వచ్చేటప్పటికి అప్పుడు దాకా తనలో ఉన్న కొవ్వు, తనలో ఉన్న వ్యతిరేకత బయటపడిపోయింది. దాన్ని కరిగించుకొని ఆ అతిశయాన్ని, అహంకారాన్ని వదిలేసుకొని క్షమించి తన తమ్ముడిని క్షమించి లోపలికి రాగలిగే హృదయం అతనిలోకి రాలేదు. అప్పటిదాకా తన లోపల ఒక రకమైన అతిశయం అనే ఉంది. కానీ ఎప్పుడైతే తమ్ముడు వచ్చాడో వెంటనే అది బయటపడిపోయింది, బయటే ఉండిపోయాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కొవ్వు అనేది, గర్వం, అతిశయం, అహంకారం అనేది ఇది శరీర సంబంధంగా ఉన్న, ఆత్మ సంబంధంగా ఉన్నా సరే దేవుడైతే దానిని అంగీకరించాడు.
నీ బలిపీఠం మీద ఆ అగ్ని లేదా బలిపీఠం మీద ఉన్న అర్పణ లేదా నీ ప్రార్థన అంగీకరించబడాలి అంటే నీ జీవితంలో ఉన్న ఆ కొవ్వు, అహంకారం, గర్వం అంతా కూడా తొలగించబడాలి, కాల్చివేయబడాలి. ఒక మాటలో చెప్పాలంటే ఏం చేయబడాలి? కాల్చివేయబడాలి. అలా కాల్చివేయబడిన ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. అట్లాంటి ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉంటుంది. అట్లాంటి ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనం ఎట్లాగా ప్రార్థన చేస్తున్నాం? బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉందా? నిత్యము ప్రార్థన చేస్తున్నావా? ఏమంటే మాకెట్లా కుదురుద్దండి, మీరంటే అయ్యగారులు కాబట్టి రోజు చేస్తుంటారు, మాకెట్లా కుదురుద్దండి అంటే ప్రతి క్షణం నువ్వు శ్వాస పీలుస్తున్నట్లుగా నీవు ప్రార్థన చేస్తూ ఉండాలి. పనికి వెళ్తున్నావా? మనసులో ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రయాణం చేస్తున్నావా? ప్రార్థన చేస్తూనే ఉండాలి. పని చేస్తున్నావా? ప్రార్థన చేస్తూనే. ప్రార్థన అనేది నువ్వు ఎట్లాగా శ్వాస తీసుకుంటావో అట్లాగా ఉండిపోవాలి. అలా ఉంటే అది నిజమైన క్రైస్తవ జీవితం. అట్లాంటి క్రైస్తవ జీవితం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.